హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? వీడియో చూస్తున్న వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో అయితే పన్నీర్ బిర్యానీ ఫ్రెండ్స్. వెజిటేరియన్ అయితే చాలా ఇష్టమైన బిర్యానీ కదా, మనం కూడా ఒక్కసారి ట్రై చేద్దామని ట్రై చేసా, అద్దరిపోతుంది నిజంగా ఫ్రెండ్స్. చికెన్కి మటన్కి బిర్యానీకి ఏ మాత్రం తీసిపోదు ఈ పన్నీర్ బిర్యానీ మాత్రం అంత సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా అయితే వీడియో చూస్తున్న లైక్ చేయడం మర్చిపోద్దు. ముందుగా అయితే పన్నీర్ ముక్కలను అయితే నేనైతే తీసేసుకొని మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకుందాం. ఈలోపు మనం బాస్మతి బియ్యము 2 గ్లాసులను కూడా కడిగి పెట్టేసుకుంటున్నా. పిల్లలకైతే చాలా హెల్త్ చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ పన్నీర్ తింటే ప్రోటీన్స్ చాలా ఉంటాయి, పిల్లలకైనా పెద్దలకైనా హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకేనా, మీరు కూడా ఒక్కొక్కసారి ఇంట్లో ట్రై చేయండి బిర్యానీ. ముందుగా అయితే బియ్యాన్ని అయితే బాస్మతి బియ్యాన్ని కడిగి ఒక పావు గంట సేపు పక్కకు పెట్టేసుకుందాం. ఈలోపు మనమైతే ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా కట్ చేసుకుందాము. ఆనియన్ని టమాటాలు కూడా ఒక 3 తీసుకోండి. 3 టమాటాలను కూడా తీసుకొని మంచిగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. టమాటాలను ఆనియన్ను కట్ చేసుకొని పెట్టుకోండి. అలాగే దీనికి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వీటిని కూడా నీట్గా తరిగి కట్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. ముందుగా అయితే మనము కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని కడాయి పెట్టేసుకొని నెయ్యి వాడదాం, గీ వాడదాము. పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకోవడానికి ఒక 2 స్పూన్ల వరకు గీ వేసేసుకొని కడాయిలో గీ వేడెక్కిన తర్వాతకి మనము కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అటు ఇటు ఒక 2 నిమిషాల వరకు మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పెద్ద సైజే పన్నీర్ ముక్కల్ని తీసుకుందాం. చిన్న సైజ్ అయితే ఇది బిర్యానీ కాబట్టి పెద్ద సైజు ఉంటేనే బాగుంటుంది. పెద్ద సైజు ముక్కల్ని తీసుకొని కట్ చేసుకొని నెయ్యిలో ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ ముక్కల్ని ఫ్రై చేసుకొని ఫస్ట్ ఒక సైడు ఫ్రై అయిన తర్వాతకి మళ్ళీ ఇంకొక సైడ్ కూడా ఫ్రై కావాలి. సాల్ట్ కానీ ఉప్పు కానీ ఇందులో ఏం వేయలేదు, ఓన్లీ ప్లెయిన్యే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
మనం ఇంట్లో చేసుకున్న పన్నీర్ కూడా, ఫ్రెష్ పన్నీర్ కూడా బాగుంటుంది. ఇదైతే నేను డిమార్ట్లో తెచ్చిన పన్నీరు. ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని తీసేసుకుందాం, ప్లేట్లోకి తీసేసుకుందాం. చూసారా ఎంత బాగున్నాయో పన్నీర్ ముక్కలు, గోల్డెన్ కలర్ వచ్చి ఎంత బాగున్నాయో. అలాగే మనము తీసిన కడాయిలోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇంకొంచెం 2-3 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ కూడా హీట్ ఎక్కిన తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ ఆనియన్ ముక్కలు గోల్డెన్ కలర్ ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందాం. చపాతీలోకి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. చపాతీలోకి పన్నీర్ కర్రీ ఒకసారి అది కూడా ట్రై చేయాలి. అలాగే మసాలాలు కూడా చెక్క, లవంగం, సాజీరా ఇవన్నిటిని ఆనియన్, ఉల్లిగడ్డతో పాటు పచ్చిమిర్చితో పాటు ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకొని మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్లేవర్ బాగుంటుంది. పుదీనా కొంచెం ఎక్కువనే వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. అలాగే జీడిపప్పు ఒక 5-6 జీడిపప్పును కూడా వేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అయితేనే దాని ఫ్లేవర్ అనేది బాగుంటుంది. మసాలాలు అన్నీ వేసాం కదా. 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాతకి పచ్చి బఠానీలు ఉంటాయి కదా, ఒక 2 నిమిషాలు నానబెట్టేసుకొని 2-3 నిమిషాలు అవి కూడా బఠానీలు కూడా ఫ్రై చేసుకుందాం ఆయిల్లో వేసుకొని. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని ఇది కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకొని, మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉంటాయి కదా, టమాటాలు గ్రేవీ కోసం వేసుకోండి, బాగుంటుంది బిర్యానీ. టమాటాలు కూడా వేసేసుకుందాం. వేసుకున్న తర్వాతకి అవి కూడా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకొని ఒక స్పూను ఉప్పు వేసుకుందాం. సాల్ట్ వేసేసుకొని ముక్కలకు బాగా పట్టిన తర్వాతకి ఒక 2 నిమిషాల వరకు కలిపేసుకొని గ్యాసు స్లిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాతకి ఒక స్పూన్ వరకు పసుపు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్న తర్వాతకి ముక్కలు మంచిగా మగ్గాలంటే మనం ప్లేట్ వేసేసుకొని మగ్గించుకుందాం. ఆవిరితోటే, వాటర్ ఏం వేయట్లేదు, ఆవిరితోటే మగ్గించుకున్న తర్వాతకి ఇప్పుడు ఒక స్పూన్నర అంతా కారం వేసుకుందాం. ఒక స్పూన్నర కారం వేసేసుకొని ఒక 2 నిమిషాల వరకు, మనకు ఇది స్పైసీ ఏం అవసరం లేదు, కొంచెం తక్కువ వేసుకుందాం కారం. అలాగే బిర్యానీ మసాలా, గరం మసాలా వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. ఒక 2 నిమిషాల వరకు మంచిగా ముక్కలకు పట్టేంత వరకు ఆనియన్కి ఫ్రై చేసుకున్న తర్వాతకి ఫ్రెష్ పెరుగు, మంచిగా గడ్డ పెరుగు తీసుకోండి. పుల్లటి పెరుగు కాకుండా ఫ్రెష్ పెరుగు మంచిగా, అది కూడా ఒక అరకప్పుడు పెరుగు వేసేసుకోండి. వేసేసుకొని గ్యాస్ స్లిమ్లో పెట్టుకోండి. పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. విరగకుండా పెరుగు అనేది గ్యాస్ సిమ్లో పెట్టేసుకోండి. ఎమ్మటే చిన్నగా పెట్టేసుకొని మనము ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఇప్పుడు విరగకుండా ఉంటాయి. ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ మసాలాలన్నీ మనకు పన్నీర్ ముక్కకు పట్టాలి. మంచిగా పన్నీర్ ముక్కలకు పట్టేలాగా మసాలా అంతా కలిపేసుకోండి. ఒక 2 నిమిషాల వరకు గ్యాస్ స్లిమ్లో పెట్టేసి మూత పెట్టేసి మగ్గించుకుందాం. ఈలోపు మనకు బిర్యానీకి కావాల్సిన రైస్ను వండేసుకుందాం. బియ్యంలోకి మసాలాలు, ఆకు, లవంగం, చెక్క మసాలాలు వేసి కొంచెం కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసేసుకొని అలాగే నిమ్మకాయ రసం కూడా కొంచెం పోసేసుకోండి. కొంచెం బిర్యానీ మసాలా, అది కారం కాదు, బిర్యానీ మసాలా వేసేసుకొని బాగా నీళ్ళు తొర్లేలాగా ఉప్పు, అల్లం, మంచిగా అన్నం చప్పగా లేకుండా ఉప్పు వేసేసుకొని రైస్ అంతా ఒక్కసారి కలబెట్టేసుకొని ఎసరు పెట్టుకొని కూడా బియ్యం వేసుకోవచ్చు. మనం బియ్యం ఉన్నప్పుడు కూడా ఈ మసాలాలు వేసేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసుకుంటే మనకు అన్నం పొల్లు పొల్లుగా ఉంటుంది. అన్నం మెత్తగా కాకుండా 90% ఉడికిన తర్వాతకి మనము పన్నీర్ ముక్కల్లోకి మనం ఉడకబెట్టుకున్న రైస్ని కూడా ఈవెన్గా ముక్కల్లోకి పరుచుకుందాం. 90% ఉడకబెట్టుకుందాం అన్నాన్ని. ఉడకబెట్టిన తర్వాతకి పన్నీర్ ముక్కల్లోకి ఉడకపెట్టిన రైస్ వేసేసుకొని అన్నం అంతా కడాయిలో మొత్తం ఒకే దగ్గర కాకుండా ఈవెన్గా పరుచుకోండి. అన్నాన్ని మొత్తాన్ని కడాయిలోకి, ఆ తర్వాతకి నిమ్మకాయ రసం, ఫుడ్ కలర్ ఆప్షనల్, అది కొంచెం లైట్గా ఫుడ్ కలర్ కలర్ఫుల్గా ఉండడానికి కొంచెం ఫుడ్ కలర్, అలాగే కొత్తిమీర, పుదీనా వీటిని కూడా రైస్ పైన మీరు ఫ్రైడ్ ఆనియన్స్ మీ ఇష్టం, అది నేనైతే వేయలేదు. కొత్తిమీర, పుదీనా, నెయ్యి వేసుకోండి పైన గీ ఒక స్పూన్, ఒక స్పూన్నర వరకు నెయ్యి వేసుకుంటే కమ్మగా టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టేసుకుందాం. గాలి అనేది పోకుండా మంచిగా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల వరకు మగ్గించుకుందాం. దమ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను మాడకుండా అడుగునైతే చపాతీ ప్యాన్ పెట్టా, గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని చూసారా పొగలు వస్తుంది. పైన బిర్యానీ మసాలా కూడా వేసుకుంటే ఇంకా స్మెల్ బాగుంటుంది. కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల తర్వాతకి తీసేస్తే మన పన్నీర్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నిజంగా ఎంత కమ్మగా ఉందో, పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినేస్తారు. చికెన్ మటన్ ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, వెజిటేరియన్ ఇష్టపడే వాళ్ళు, ఇలా చేసి పెడితే ప్లేట్ ఖాళీ కావాల్సిందే, అంత బాగుంది నిజంగానే. ఏమాత్రం చికెన్ బిర్యానీ తీసిపోదు ఈ పన్నీర్ బిర్యానీ.
మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మర్చిపోద్దు. లైక్ ఇస్తే ఇంకొంతమందికి నా వీడియో షేర్ అవుతాయి. లైక్ చేయండి, మీకు నచ్చిన కామెంట్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అంతే, మనకు అమ్మని పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఆనియన్స్, నిమ్మకాయ ఆనియన్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మన వేడి వేడి పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్ ఫ్రెండ్స్.